Welcome to AK news. ఆ రోడ్డు వెంట వెళ్తే ప్రమాదం జరగడం ఖాయం. ప్రమాదాలకు నిలయంగా మారిన పోలీస్ స్టేషన్ రోడ్డు. ఆ రోడ్డుకు తెలిసిన వారు వెళ్లరు. ఆ రోడ్డుకు వెళ్తే అదుపు తప్పుడు ఖాయం. వాహనాలపై నుండి పడి గాయాల పాలైన సంఘటనలు ఉన్నాయి. వివరాల్లోకి వెళ్తే పెద్దపల్లి మంథని రహదారి నుండి ఆది వరాహస్వామి గేట్ నుండి కమాన్పూర్ పోలీస్ స్టేషన్కు వెళ్లే రహదారి ప్రమాదాలకు నిలయంగా మారింది. గత 10 సంవత్సరాల క్రితం ఆ రోడ్డుకు సీసీ రోడ్డు వేశారు.
గత సంవత్సరాల క్రితం ఇదే సిమెంట్ రోడ్డుపై నుండి డాంబర్ రోడ్డు వేయడంతో రెండు వైపుల రోడ్డుకు ఇరువైపుల 50 మీటర్ల వరకు రోడ్డుకు గోతుల మారింది. రాత్రి వేళల్లో కానీ ఈ రోడ్డు గుండా వెళ్లేవారు అద్భుతం అప్పుడు ఖాయమైపోయింది. సుమారు అరఫీటు వరకు రోడ్డు అంచు ఉంచడంతో వాహనదారులు కానకపోవడంతో ప్రమాదాలు జరుగుతున్నాయి. గతంలో అధికారులు ఏమాత్రం పట్టించుకోలేదు. ఆదివారం రాత్రి వేర్వేరు సంఘటనల్లో ముగ్గురికి తీవ్ర గాయాలై కంటబుక్కలతో పాటు చేయి విరిగిన సంఘటనలు జరిగాయి. అలాగే సంఘటన స్థలాన్ని సోమవారం కమాన్పూర్ ఎస్ఐ మామిడాల చంద్రశేఖర్ పరిశీలించి ఆర్అండ్బి అధికారులకు సమాచారం ఇచ్చారు. గతంలో సుమారు 200 నుండి 300 ప్రమాదాలు జరిగిన సంఘటనలు ఉన్నాయి. వెంటనే ఈ రోడ్డుకు మరమ్మతులు చేయాలని, ప్రమాదాలు నివారించాలని పెద్దపల్లి జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు నల్లవెల్లి శంకర్ రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబును మరియు అధికారులను కోరారు.
అసలు ఇదే R&Bలు ఉండే, దీన్ని పంచాయతీరాజులు వేసి అవన్నీ R&B పెద్ద రోడ్డు చేద్దామని చూసారు. ఊళ్ళకెళ్ళి కృష్ణపల్లెకెళ్ళి అది పెద్దది చేద్దామని అప్పుడు సర్పంచ్ భాస్కర్ రావు ఉన్నప్పుడు దీన్ని పంచాయతీరాజ్ చేసి అది R&B Panchayati Raj ఉండే, అది R&Bలు, అందుకనే బస్సు ఆనంగా పోతుంది. ఇది R&B ఉంటే ఇది R&B. ఇక మన రోడ్డు మీద అడ్డ. ఇది మంతిని పెద్దపల్లి రోడ్డు కానుకొని కమాన్పూర్ ఆదివార కమాన్ నుండి పోలీస్ స్టేషన్ రోడ్డు ఇది. ఈ రోడ్డు దరిదాపుగా 500 మీటర్లు సీసీ రోడ్డు పైన డాంబర్ రోడ్ వేయడం వలన పూర్తిగా సైడ్లు డ్యామేజ్ అయినాయి, మధ్యలో డ్యామేజ్ అయింది. దీనివల్ల సుమారు 200-300 మంది కాలు చేతులు ఇరగడం జరిగినది. అయినా కూడా ఎన్నో సందర్భాలల్లో పత్రికా ప్రతినిధులకు, ఎలక్ట్రానిక్ మీడియాకు ఇచ్చినా కూడా స్పందన లేదు. కనుక రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం అంతా పట్టించుకొని దయచేసి ఈ యొక్క రోడ్ను అతి త్వరగా బాగు చేస్తే ప్రజల ఇబ్బందులు తీర్చినట్లయితుందని ఈ యొక్క ప్రభుత్వ యంత్రాంగాన్ని, అలాగే మన మంత్రి కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు మరి మాన్యశ్రీ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు చొరవ తీసుకొని ఈ యొక్క రోడ్డును ఈ 500 మీటర్లు బాగు చేస్తే ఇక్కడ ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయని సవినయంగా ఈ యొక్క కమానపూర్ మండల ప్రజల పక్షాన వేడుకోవడం జరుగుతుంది.